గొప్ప దైవ సేవకులు డాక్టర్ ఆర్ఆర్కే మూర్తి గారు ఇప్పటి విశ్వాసుల తరానికి ఎవరికి తెలీదు, కాస్త ముందున్నటువంటి ఆ విశ్వాసులకి సేవకుల తరాలకు తెలుసు. రేడియో ప్రసంగికులు వారు. అంటే ఎప్పుడంటే టీవీలో అన్నీ అప్డేట్ అప్డేట్ అయ్యే యూట్యూబ్లో అన్నీ వచ్చాయి కాబట్టి వీధిలో ఉండే సేవకులు కూడా తెలుస్తూ ఉన్నారు ప్రపంచానికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఒకప్పుడు టీవీలో అంతగా లేనటువంటి రోజుల్లో రేడియో ఎక్కువగా వింటూ ఉండేవాళ్ళం కదా. రేడియోలలో దేవుని వాక్యం కూడా ఆ రోజుల్లో కొంతమంది, అందరూ కాదు కొంతమంది పెద్ద సేవకులు దేవుని సువార్తను ప్రకటించేవారు. అందులో చాలా ప్రముఖులు డాక్టర్ ఆర్ఆర్కే మూర్తి గారు. ఈయన వృత్తిరీత్యా జన్మరీత్యా ఏమండి అర్చకులు వీళ్ళు, అంటే పూజారులు, బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించినటువంటి వారు. ఈయనకి యేసుప్రభు అంటే పడదు. చిన్న చిన్ననాటితనము నుండే కాస్త ఊహ వచ్చినప్పటి నుంచి కూడా బైబిల్ అన్నా, బైబిల్ చదివేవారన్నా, యేసుప్రభు అన్నా, క్రైస్తవులన్నా ఆయనకు పడేది కాదు. బైబిల్ని తన చేతులతో ఎన్నో మార్లు తగలబెట్టేడట, చింపి వేసాడట, పారవేసాడట డాక్టర్ ఆర్ఆర్కే మూర్తి గారు. ఒకప్పుడు ఆయన ఎందుకు అనిపించింది, ఓ వీళ్ళు తెగ బైబిల్ పట్టుకొని చదువుతూ ఉన్నారు, అటు ఇటు ఓ తెగ ఆ పల్లెకు ఈ పల్లెకు ఆ పట్టణాలకు ఈ పట్టణాలకు తెగ తిరిగేస్తూ ఉంటారు, అసలు ఏముంది వీళ్ళ బైబిల్ దేవుడు ఏమై ఉన్నాడు, వీళ్ళ బైబిల్లో ఉన్న ఉన్నది ఏమిటి, వీళ్ళ బైబిల్ చదివి తప్పులు పట్టుకొని వాళ్ళను వాళ్ళతో వాళ్ళను నేను ప్రశ్నించాలి అని డాక్టర్ ఆర్ఆర్కే మూర్తి గారట బైబిల్ తెప్పించుకుని బైబిల్ చదవటం ప్రారంభించారు. ఎందుకు ఎందుకు తప్పులు పట్టడానికి. బైబిల్లో ఏమైనా తప్పులు పడతాయి, తప్పులు దొరుకుతాయేమో, ఆ తప్పులతో ఆ తప్పులు పట్టుకొని ఏమండి వేరే వారి మీద నేరం మోపడానికి ఆ అవకాశం ఉంటుందని బైబిల్ చదవటానికి ఆ విధంగా నిర్ణయం చేసుకున్నాడు. కానీ వాక్యం ఏమంటే ఆయన సాక్ష్యంలో చెప్పాడు, బైబిల్లో తప్పులు వెతుకుతామని ఏమండి నేను బైబిల్ చదవటం ప్రారంభించాను. బైబిల్ చదువుతూ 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 ఉండగా దేవుడు నాలో ఉన్న తప్పులను బయలుపరిచాడు. హల్లెలూయా. బైబిల్లో ఉన్న తప్పులు పట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇది నేను దీన్ని పట్టుకోవడం కాదు, ఇది నన్ను పట్టుకుంది. ఇందులో ఉన్నటువంటి యేసు ఎవరో నాకు అర్థమయ్యాడు. ఆయన రక్షకుడు, ఆయన పాపుల విమోచకుడు, ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా. ఏ ఆయన నమ్మినటువంటి గ్రంథాలు, చదివిన భగవద్గీతలు, రామాయణం, ఏమంటే యజుర్వేదాలు, ఋగ్వేదాలు, వేదాలు అవన్నీ కూడా పక్కన పెట్టేసి నాకు యేసు ఎవరో నాకు తెలిసాడు, నిజమైన దేవుడు ఎవరో, సత్యాన్ సత్యాన్వేషణలో నాకు సత్యం ఎవరో నాకు తెలియబడింది.
అని అన్ని వదిలిపెట్టేశారు. సొంత తల్లిదండ్రులే ఆయనను బయటికి వెళ్ళిపోమన్నారట. సొంత తల్లిదండ్రులే ఉన్న పాటున, రే నువ్వు ఆ మాల దేవుణ్ణి నమ్ముకున్నావంట కదరా, ఆ మాలలో ఆ మా ఆ మాల మాదిగల దేవుణ్ణి నమ్ముకున్నావంట కదరా, వెళ్ళిపోరా బయటికని ఆర్ఆర్కే మూర్తి గారి తల్లిదండ్రులు, బంధువులు ఏమన్నానికి కొంతమంది ఆయనను ఉన్న ఫలానా కట్టుబట్టలతో ఏమంటే బయటికి పంపించేశారు. ఆయన కూడా నాకు మీ ఆస్తులు కానీ వారసత్వంలో కానీ నాకు ఒక్క పైస అంటే ఒక్క పైస అవసరం లేదు, ఈ బైబిల్ ఒక్కటి నాకు చాలు అని బైబిల్ పట్టుకుని రోడ్డున పడిపోయి రోడ్డున పడిపోయాడు. కానీ దేవుడు ఆర్ఆర్కే మూర్తి గారి ద్వారా అద్భుతమైన సేవ జరిగించారు. ఒక కుటుంబము దేవుని కొరకు కాదనుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల కుటుంబాలు దేవుడు దైవ సేవకుడికి అప్పగించాడు. స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. కట్టుబట్టలతో ఏమంటే ఏమంటే తల్లిదండ్రులు బయటికి పంపివేస్తే యేసును నమ్ముకున్నావని, అదే యేసును కలిగి ఉన్నందుకు దేవుని బిడ్డలారా ఈ రోజున ఏమంటే ఆర్ఆర్కే మూర్తి గారు దైవ సేవకులు కట్టు బట్టలు లేకపోయినా, ఏమంటే మంచి బట్టలు లేకపోయినా యేసు ప్రభును విడవ విడవని ఆ అనుభవానికి దేవుడు పరలోక రాజ్యాన్ని దేవుడు దైవ సేవకునికి అనుగ్రహింపచేశాడు. స్తోత్రం. కొన్ని వేల మంది విశ్వాసులు, కొన్ని వందల మంది ఇప్పుడు ఆయన ఆ దైవ సేవకులు మరణించి చాలా సంవత్సరాలు కావస్తూ ఉంది. ప్రభువునందు ఆయన నిద్రించారు. పరలోక రాజ్యానికి, తండ్రి రాజ్యంలోనికి, విశ్రాంతి స్థలములోనికి ఆ దైవ సేవకులు వెళ్ళిపోయి ఉన్నారు. హల్లెలూయా. ఎవరి ఎవరిలో తప్పులు వెతుకుతామని ప్రయాసపడుతూ ఉన్నారండి. తప్పులు వెతకటానికి కాదు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నూట ముప్పై తొమ్మిదో కీర్తన దావీదు అంటాడు కదా, నీకయాసకరమైనటువంటి మార్గం, నాలో ఏమైనా తప్పు ఉందేమో ప్రభువా. దేవుని సన్నిధికి వచ్చి కూర్చున్న ఆ క్షణం నుండే మన మనసు, మన హృదయం ఎలా ఉండాలో తెలుసు దేవుని సన్నిధిలో. ప్రభువా, ఇదిగో గడిచినటువంటి రోజులు ఎక్కడైనా తప్పిపోయానేమో, ఎక్కడైనా లోపములు, ఎక్కడైనా మాటలో తప్పిపోయానేమో, ఎక్కడైనా మాట్లాడుకోవడానికి మాటల్లో మాట్లాడి తప్పిపోయానేమో, నాలో ఏదైనా తప్పు ఉందేమో, నాలో ఏదైనా నాలో ఏదైనా లోపం ఉందేమో, దైవ సేవకులు వాక్యం చెబుతుండగా నాతో మాట్లాడండి నాయన, నేను సరి చేసుకుంటాను ప్రభువా. నాలో లోపములు బయలుపరిస్తే నేను ఒప్పుకుంటాను నాయన, విడిచిపెడతాను ప్రభువా అనే మనసుతో దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చుంటే నా దేవుని వాక్యం సెలవిస్తుంది, వినయము గల వారి మధ్య ఆయన సంచారము చేస్తున్నాడట. ఎవడు నా మాట విని వణుకుచూ ఉండునో వానినే నేను దృష్టిస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. స్తోత్రం చెల్లిద్దా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తప్పులు వెతకటం కాదు, తప్పులు వెతకటం కాదు, ముందు మనలో ఉన్న తప్పులు దేవునికి మనం తెలియ తెలియచేయగలగాలి.